డ్వాక్రా బజార్, స్విమ్స్ హాస్పిటల్ ఎదురుగా, Nehru municipal high school ground, Tirupati.
TTD Srivani trust నిధులను గత వైసీపీ పాలనలో దేవాలయాలు నిర్మించామన్న ముసుగులో శ్రీవారి సొమ్మును దోచేశారని, వారందరికీ జైలు శిక్ష తప్పదని జనసేన పార్టీ తిరుపతి ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ బుధవారం మీడియా సమావేశంలో అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న ప్రాంతంలో ఎక్కడ పెళ్లి చేసినా పవిత్రత ఉంటుందన్న నమ్మకంతో హోటల్స్, రిసార్ట్స్లలో లక్షలు పోసి పెళ్లిళ్లు చేసుకుంటున్నారన్నారు. టీటీడీ శ్రీవాణి ట్రస్ట్ నిధులతో తిరుపతిలో కళ్యాణ మండపాలు నిర్మిస్తే మధ్యతరగతి కుటుంబాల వారు అప్పుల పాలు కాకుండా పెళ్లిళ్లు చేసుకుంటారని తెలిపారు. తిరుపతిలో ఎన్ని మ్యారేజ్ హాల్స్ ఉన్నా తక్కువేనని, దేశంలో అనేక చోట్ల టీటీడీ కళ్యాణ మండపాలున్నాయని, వాటిని కూడా ఆధునీకరణ చేయాలని కోరారు. ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తామన్నారు. టీటీడీకి సంబంధించి అనేక స్థలాలున్నాయని, వాటిలో కళ్యాణ మండపాలను నిర్మించాలని, అదేవిధంగా టీటీడీ ఆస్తులను కూడా సంరక్షించాలని కిరణ్ రాయల్ కోరారు. ఈ మీడియా సమావేశంలో హేమకుమార్, సుమన్ బాబు, కిషోర్, శ్రీనివాసులు, ఆది, సుమన్, బాలు, రాజేంద్ర, లోకేష్, భాను, సుధా తదితరులు పాల్గొన్నారు.
2019లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024 వరకు, అంటే ఈ 5 ఏళ్లలో ప్రతి శాఖలో అవినీతి జరిగింది చెప్పడానికే మేము ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నామే తప్ప, మేము అధికారంలోకి వచ్చాక మేము చేయాల్సిన పనులు మేము చేస్తూనే ఉన్నాం. జరగాల్సిన విచారణ జరుగుతుంది. అరెస్ట్ అవ్వాల్సిన తొందరగా అరెస్ట్ అవుతారు, జైలుకి వెళ్ళాల్సిన జైలుకి వెళ్తారు. కానీ ఈ మీడియా సమావేశాల ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలుస్తుంది. ఈ 5 ఏళ్ళలో ఇంత అవినీతి చేశారా, ఇంత తినేశారా, ఇంత మింగేశారా అనే విషయాన్ని ప్రజలు తెలియాలని ఆలోచనతోనే ప్రెస్ మీట్లు ఎప్పటికప్పుడు పెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో మేము ఉన్నాం, కానీ జరిగిన తప్పుల్ని ప్రజలు తెలియజేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి మేము ఎప్పటికప్పుడు ఏ విషయం ఉన్నా కూడా సరే, తిరుపతిలో కానీ రాష్ట్రంలో కానీ, టీటీడీ ఇష్యూస్ కానీ, టీడీఆర్ బాండ్ స్కామ్ కానీ, మున్సిపల్ శాఖలో స్కామ్ కానీ, ప్రతి శాఖలో మొన్న చూసాం ఎగ్ పఫ్లు కూడా 3 కోట్లకి ఎగ్ పఫ్లు తిన్నారట ఆయన. అలా ఒకటి కాదు, అన్ని విషయాల మీద మాట్లాడడానికే మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని సహకరిస్తున్న మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ ప్రభుత్వం వచ్చాక ప్రక్షాళన మొదలైంది. వాస్తవం మనం చూసాం. శ్రీవాణి ట్రస్ట్ నిధులు కానివ్వండి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో నిధులు కానివ్వండి, దుర్వినియోగం జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో మేము అనేక సార్లు ఆరోపణలు చేసినా కూటమి ప్రభుత్వం రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తిరుమలను ప్రక్షాళన చేయాలని భాగంలో అనేక ఇష్యూస్ బయట పెడుతున్నాం. జరిగిన మొత్తం బయట తీసుకురావడానికి ఒక విజిలెన్స్ కమిటీ వేసాం కరీముల్లా గారి నాయకత్వంలో. అది జరుగుతోంది, మీ అందరికీ కూడా తెలుసు ఏం జరుగుతోంది దాంట్లో. ఇప్పటికే దానికి సంబంధించి 6 మందికి నోటీసులు ఇచ్చారని చెప్పి సమాచారం ఉంది. మాజీ చైర్మన్లు ఇద్దరు, వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారికి, అలాగే మాజీ ఈఓలు ఇద్దరికి, జవహర్ రెడ్డి గారికి, ధర్మారెడ్డి గారికి, అలాగే ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చూస్తున్న బాలాజీ గారికి, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నాగేశ్వరరావు గారికి, వీళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చారంట సమాచారం. ఖచ్చితంగా ఇంకా మిగతా కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇక్కడ నోటీసులు అందుతాయి. అసలు మేము ఒకటే, తిరుపతి స్థానికులుగా మేమందరం కూడా ఒక జనసేన పార్టీ నాయకులుగా కాకుండా తిరుపతి స్థానికులుగా మాకంతా ఒక విన్నపం ఉంది. రేపు ఆ విషయాన్ని మేము చంద్రబాబు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కొన్ని వేల మంది తిరుపతి ప్రజల కోరిక ప్రకారం టీటీడీలో కొన్ని సవరణ చేయాల్సి వస్తుంది. అది ఈఓ గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలుసుకోవాలి. అలాగే ఈ విషయాన్ని మేము ఈఓ గారి దృష్టికి, అలాగే సీఎం గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ విషయమైన మాట్లాడతాం. ఏంటి విషయాలంటే, శ్రీవాణి ట్రస్ట్ మనకు తెలుసు, 1350 కోట్లు పైన వసూలయ్యాయి, ఇప్పటికీ 1500 కోట్లు దాటాయి. దాంట్లో ఎంత అవినీతి జరిగిందో పక్కన పెడితే 350 కోట్లు పెట్టి గుళ్ళ నిర్మించినామన్నారు. అది ఎక్కడ గుళ్ళు నిర్మించారో తెలీదు, ఇంతవరకు ఆ గుళ్ళు డేటా లేదు. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు తెలుసున్నారు, మొన్న కాలిపోయింది, దీపంతో కాలిపోయింది. అది మనకు తెలిసిన కథ, ఎపిసోడ్ 1. మళ్ళా నిన్నెవరో మాట్లాడుతూ 540 కోట్లు గోవిందరాజస్వామి సత్రాలు కొట్టేసి కొత్తగా నిర్మించడానికి శ్రీవాణి ట్రస్ట్ డబ్బులు వాడుతున్నారని చెప్పారు. ఓకే, అది నిజమా అబద్ధమా మనకు తెలియదు. ముందు ప్రజల్లో ఉన్న టాక్ కానివ్వండి, అది టీటీడీ వచ్చి తెలియాలి. టీటీడీ నిధులతో కడతా ఉందా, శ్రీవాణి నిధులతో కడతా ఉందా, అది మనకి డేటా రావాల్సి ఉంది. మేము అడిగేది ఏమంటే, శ్రీవాణి ట్రస్ట్ నిధులతో మీరు వీలుంటే బైలాని సవరణ చేసి శ్రీవాణి ట్రస్ట్ గుళ్ళతో ఏదైతే నిర్మాణం చేసి పునర్నిర్మాణం చేస్తున్నారో దాంతోపాటు తిరుపతిలో మధ్యతరగతి కుటుంబాలకి కళ్యాణ మండపాలు నిర్మించండి. ఎందుకంటే ఈరోజు తిరుపతిలో పెళ్లి చేసుకోవాలంటే ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఒక 5-6 జిల్లాల నుంచి సెంటిమెంట్గా తిరుపతిలో పెళ్లి చేసుకుంటారు. ఈరోజు మధ్యతరగతి కుటుంబం పెళ్లి చేసుకోవాలంటే తిరుపతిలో లేదు, అవకాశమే లేదు. ఏడ చూసినా స్టార్ హోటల్ మెయింటెనెన్సే కళ్యాణ మండపాలన్నీ కూడా మనకు తెలుసు. ఎన్ని లక్షలు పెడితే కళ్యాణ మండపాలు దొరుకుతాయి, దానికి ఎంత లాబింగ్ చేయాలి, ఎంత రికమెండేషన్ చేయాలి, ఎంత చేయాల్సిన బాధ్యత ఉందో మనందరికీ తెలిసిన విషయమే, మీడియా మిత్రులకు కూడా. మనం మేమేమంటామంటే, టీటీడీకి సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి, అనేక ల్యాండ్లు ఉన్నాయి, హతిరాంజీ మఠం సంబంధించిన ల్యాండ్లు ఉన్నాయి. వీళ్ళు కూర్చొని మాట్లాడుకొని తిరుపతిలో ఉన్న భక్తులకి, స్థానికులకి, తిరుపతి చుట్టుపక్కల ఉన్న స్థానికులకి ఒక మధ్యతరగతి కుటుంబాలకి పెళ్లి చేసుకునే విధంగా కళ్యాణ మండపాలు నిర్మిస్తే శ్రీవాణి ట్రస్ట్ డబ్బులతో చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే ఈరోజు ఏదైతే శ్రీనివాస కళ్యాణ మండపం ఉంది తిరుపతిలో, గతంలో 10,000కి ఇచ్చేవాళ్ళు, ఈరోజు 1,60,000 చేశారు. దాన్ని ఏసీ చేసి టీటీడీ ఎంప్లాయీస్కి 80,000కి ఇస్తున్నారు. పద్మావతి కళ్యాణ మండపాలు ఉన్నాయి, తోలప్ప గార్డెన్స్ ఉంది, సీతారామ కళ్యాణ మండపం ఉంది, కోదండ రామస్వామి కళ్యాణ మండపం ఉంది. మొత్తం కలిపితే ఒక 12-13 కళ్యాణ మండపాలు తిరుపతిలో ఉన్నాయి. కానీ తిరుపతిలో నిత్యం రోజుకి 50-60 పెళ్ళిళ్ళు జరుగుతాయి. ఇక్కడ దొరక్క అక్కడ చేసుకుంటున్నారు. అవకాశం కల్పిస్తే బాగుంది టీటీడీ. అలాగే కళ్యాణ మండపాలు కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి. టీటీడీ పేరుతో సామాన్య భక్తులకి, సామాన్య ప్రజలకి కడుతున్నామని చెబితే వందల కోట్ల విరాళాలు వస్తాయి కదా. అందుకే జనసేన పార్టీ తరఫున ఒక స్థానికులుగా మేమందరం కూడా ఈ ఒక్క విన్నపాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి శ్రీవాణి ట్రస్ట్ నిధులతో గుళ్ళ నిర్మాణంతో పాటు ఎక్కడ చేశారు, పోయినసారి గుళ్ళ నిర్మాణం చెప్పి చాలా మోసం చేసి గుడికి 10 లక్షలు 25 లక్షలు అని చెప్పి దాదాపు 2,500 గుళ్ళు డబ్బులు ఇచ్చి పెద్ద స్కామ్ జరిగింది. అలా కాకుండా మనిషికి కనిపించే విధంగా, ప్రతి ఒక్కరి కంట కనిపించే విధంగా, ఎలాగో స్థలాలు కబ్జాలు గురి కాకుండా ఉన్న స్థలాలలో మంచి కళ్యాణ మండపాలు కడితే మధ్యతరగతి కుటుంబాలు తిరుపతిలో పెళ్లి చేసుకునే అవకాశం ఉంటుంది.